Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కల్కి సినిమా పైన ఒక నటుడు వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇక చాలామంది నెటిజన్లు అయితే ఫైర్ అవుతున్నారు. ఏంటి ఆయన ఏం కామెంట్ చేశారు ఆ సినిమాకి సంబంధించి, ఎవరు ఆ నటుడు అనేది కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. మీరు కనుక ప్రభాస్ గారి అభిమానులు అయితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఆయనకి సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా channel. Pan India star Prabhas, అలాగే దీపికా పదుకొనే, amithab బచ్చన్, kamal hassan గా ఇలాంటి అగ్ర కథానాయకులతో కల్కి సినిమా, కల్కి 2898 AD cinema మనకు డైరెక్టర్ nag aswin తెరకెక్కించారు. ఇది వైజయంతి మూవీ బ్యానర్లో కూడా ఈ సినిమా అశ్విని దత్ నిర్మించారు. ఈ సినిమాలో అగ్ర కథానాయకులు నటించడంతో పాటుగా ఈ సినిమాకు ఒక ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి గుర్తింపు వచ్చింది. అయితే ఇక్కడ స్టార్లు కనుక మనం చూసినట్లయితే పెద్ద పెద్ద స్టార్సు, మంచి పేరు ప్రఖ్యాతులు, నంబర్ 1 స్టార్సు వీళ్ళందరూ కూడా నటించడం ఈ సినిమాకు హైప్ పెంచిందని చెప్పుకోవచ్చు. ఈ మూవీ జూన్ 27వ తేదీన ప్రపంచవ్యాప్తంగా అన్ని థియేటర్లో కూడా విడుదలైన విషయం మనందరికీ తెలిసిందే. Cinema block buster hit talk కూడా దూసుకుపోతుంది. కలెక్షన్ల పరంగా కూడా ఒక సునామీ సృష్టిస్తుంది. బాక్స్ ఆఫీస్ వద్ద కూడా ఒక సంచలనం సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సినిమా కూడా చాలామంది సినిమా స్టార్స్ అందరూ కూడా చాలామంది ప్రశంసలు కురిపించారు. చరిత్ర తిరగరాసిందని ఇప్పటికే కల్కి పైన టాలీవుడ్, బాలీవుడ్ స్టార్స్ అందరూ కూడా స్పందించి పోస్టులు పెట్టారు. ఇటువంటి క్రమంలో తాజాగా నటుడు ముఖేష్ ఖన్నా అంటే మీలో చాలామందికి గుర్తుండకపోవచ్చు. ఎందుకంటే పేరు విని ఉంటారు, లేదా కొంతమందికి పేరు తెలిసి ఉండదు, మనిషి మాత్రం తెలిసి ఉంటుంది. ఆయన మనకి ముఖేష్ ఖన్నా అంటే మనందరికీ తెలిసిందే. ముఖేష్ ఖన్నా ఎవరు ఏమనేది కూడా తెలుద్దాం. ఆయన ఇప్పుడు కల్కి మూవీ పైన కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసి వార్తల్లో కూడా నిలిచారు. ఆయన ముఖేష్ ఖన్నా అంటే మీ అందరికీ ఆయన పేరు అలా కాకుండా ఆయన నటించినటువంటి శక్తిమాన్ చిత్రంలో telugu ప్రేక్షకులకు కూడా మన ముందుకు వచ్చి తెలుగులో కూడా ఆయన ఎపిసోడ్లు కూడా డబ్బింగ్ చేయడం జరిగింది. అయితే ఆయన చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక రకంగా సోషల్ మీడియా వేదికగా viral అయినాయి. యూట్యూబ్లో భాగంగా ఆయన కల్కి పైన తనదైన స్టైల్లో రివ్యూ కూడా ఇచ్చారు. నటనాపరంగా 100 మార్కులు ఇస్తాను, అయితే ఈ మూవీ కొంత వెస్ట్రన్ దేశాలను ఆ ప్రేక్షకుల కోసమే తప్ప బీహార్, ఒడిశా ప్రజలకు కాదు, ఇది హాలీవుడ్ స్థాయికి బాగా సరిపోతుంది అని కూడా అనిపించారు. నన్ను క్షమించండి, కానీ అక్కడ ప్రజలకు మేధావులు అయినప్పుడు కూడా కల్కి అర్థం కాలేరు. అంటే ఆ సినిమా కల్కి అనే సినిమా వాళ్ళకి ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి అర్థం కాదు అని కూడా చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ముఖేష్ చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియాలో అయితే ఒక దుమారాన్ని రేపుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ రకమైనటువంటి కామెంట్స్, ఈ విషయం తెలుసుకున్నటువంటి నెటిజన్లందరూ కూడా ఫైర్ అవుతూ ఉన్నారు. అంటే కల్కిని చూసినా అర్థం చేసుకోలేని మూర్ఖుడువా అంటూ కూడా ఒక రకంగా ఆయన పైన నెటిజన్లు అయితే మండిపడుతున్నారు. అలాగే మరికొందరైతే అలా అనడానికి సిగ్గు లేదా అంటూ కూడా ఆయన్ని చాలా ట్రోల్స్ అయితే చేస్తున్నారు. ఈ విధంగా ముఖేష్ ఖన్నా మనకి ఆయన చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఒక్క రకంగా పొగిడారు, కానీ అన్ని ప్రాంతాల ప్రజలకు అది అర్థం కాదు అని కూడా చెప్పినట్టుగా ఆయన చెప్పుకొచ్చారనమాట. కాబట్టి ఏదేమైనా ఈ సినిమా ఇక త్వరలో 1000 కోట్ల క్లబ్లో కూడా చేరబోతుంది. ఈ సినిమా ఘన విజయం సాధించిన సంగతి మనకు తెలిసిందే. ప్రభాస్ గారి ఫ్యాన్స్ అంతా కూడా మరిన్ని ఆయనకి సంబంధించి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది kirak tv.